భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. మేష రాశి వారు చేసే సాధారణ తప్పులు. 1. తక్షణ నిర్ణయాలు తీసుకోవడం. మేష రాశి వారు ఏదైనా పని వెంటనే మొదలు పెడతారు. ఫలితం గురించి ఆలోచించకుండానే నిర్ణయం తీసుకోవడం వాళ్ళ ప్రధాన తప్పు. ఉదాహరణకు పెట్టుబడులు, సంబంధాలు లేదా కొత్త ప్రాజెక్టులు. త్వరగా మొదలుపెట్టి తరువాత పశ్చాత్తాప పడతారు. 2. అతి కోపం. మంగళగ్రహం అధిపతి కాబట్టి మేష రాశి వారు చిన్న విషయానికే ఆగ్రహిస్తారు. అది తాత్కాలికమే అయినా వారి మాటల వల్ల ఇతరులు బాధపడే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. స్పందించే ముందు కాసేపు ఆలోచించండి. 3. అహంకారం. వారికి తమ ప్రతిభ మీద అపారమైన నమ్మకం ఉంటుంది. కానీ కొన్నిసార్లు అది నేనే సరైందిని అనే అహంకారంగా మారుతుంది. ఇది స్నేహితులు, కుటుంబ సభ్యులతో తగాదాలకు దారితీస్తుంది. 4. సహనం లేకపోవడం. వారికి వేచి చూడడం కష్టం. వెంటనే ఫలితాలు రావాలని అనుకోవడం. ఫలితంగా మధ్యలో వదిలేయడం లేదా నిరుత్సాహం చెందడం జరుగుతుంది. 5. ఇతరుల మాట వినకపోవడం. వారు తమ అభిప్రాయం మాత్రమే సరైందని అనుకుంటారు. దీని వలన మంచి సలహాలు కూడా కోల్పోతారు. విన్నవారు విజేతలు అని గుర్తుంచుకోండి. 6. పోటీ భావం ఎక్కువగా ఉండటం. మేష రాశి వారు ఎక్కడైనా గెలవాలని ప్రయత్నిస్తారు. పోటీ భావం మంచిదే, కానీ అది ఇతరుల విజయాన్ని చూసి అసహనం కలిగిస్తే అది తప్పుగా మారుతుంది. 7. తీవ్ర భావోద్వేగాలు. వారు మనసులో ఉన్నదాన్ని వెంటనే బయటపెడతారు. కానీ దాంతో తమ బలహీనతలను కూడా ఇతరులకు చూపిస్తారు. 8. విశ్రాంతి లేకుండా పనిచేయడం. మేష రాశి వారు ఎనర్జీతో నిండిపోయి ఎప్పుడూ పని చేస్తూనే ఉంటారు. కానీ శరీరం, మనసుకు విశ్రాంతి ఇవ్వకపోతే ఆరోగ్య సమస్యలు ఎక్కువవుతాయి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే సబ్స్క్రైబ్, లైక్ వల్ల నా ఛానల్ ముందుకు వెళ్తుంది.